హాయ్ ఇస్ వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ ఛానల్ చిని ఇంట్లో త్వజపావే అండ్ ఆ పరాల్ సో త్వజపవే ఎండ్ కొసమ త్వజ్పా పరా ఇలా త్వజపా అంటే మేము ఉందో పద్నాలుగు సవర ఇ పద్నాలు లక్ష ఇస్తుందల ఆప మా వర్ష అండి ఈ వర్ష ముప్ప వర్ష అండి అప్ప పద్నాలుగు సవర ఇ పద్నాలుగు సవర ఇల్ అప్ప ముందే మళ్ళా ఇస్తే ముందు ఎల్లే

ಸಿಂಪಲ್ ಆಗಿ ಪರಾತಿಲ್ಲ ತಂತ್ಸ ಅಪ್ಪದೇ ಪದಿನ ಸಾವಿರವರೆ ಕಟ್ಟಾದೀನಿ ಎಂಕಲ ಅಜ್ಜಿನಕ್ಕಿ ಇಲ್ಲ ಹ್ಞೂ ಜಾಸ್ತಿ ಇದೆಲ್ಲ ತೋರಿಸ್ಕೋರಕ್ಕೆ ಹೋಗಿ ಅಂತ ಆತ ಇಷ್ಟ ಐತಿ ತೋರಿಸ್ಕೋರೆಲ್ಲ ಆಂಡ ಇದೆ ಎಂಟ್ಲ ಇಲ್ಲಿ ಬಡವ್ರನಿಲ್ಲೇನು ಅಪ್ಕೊಂಡ ಮತ್ತು ಇಷ್ಟ ಅಂಡ ಲೈಕ್ ಮಾಡಿಸ್ಲಿ ಶೇರ್ ಮಾಡಿಸ್ಲಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ಲಿ ಪ್ಲೀಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು